Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డాక్టర్ మంతా భానుమతి గారు రాసిన మందారమాల అనే కథల సంపుటి నుండి సృష్టి అనే కథ విందాం. సృష్టి ఎంతో సంతోషం కలిగించే విషయాలే కలతకి కారణమవుతాయి ఒక్కోసారి. గత నాలుగు రోజులుగా అదే అవుతుంది కల్పనకి. అసలు ఆవిడకి ఇష్టమైనవి చాలా సాధారణమైన విషయాలే, ప్రతిరోజు కళ్ళెదురుగా జరుగుతూ ఉండేవే, ఎవరు వద్దన్నా కాదన్నా. ప్రతిరోజు కొత్తే కల్పనకి, ప్రతి అనుభవం వింతే. తెల్లవారకుండానే కాలకృత్యాలు తీర్చుకొని భుజాల మీదుగా జారుతున్న జుట్టుని రెండు చేతులతోనూ పట్టుకొని నడినెత్తికి ముడేసి కాఫీ గ్లాస్ పట్టుకొని డాబా మీదకు వెళ్తుంది దినచర్య ప్రారంభించడానికి. పిట్టగోడ మీంచి పైకి పాగిన జాజితీగ దగ్గర తూర్పు దిక్కుకు అభిముఖంగా మనసు పడి కట్టించుకున్న సిమెంట్ అరుగు మీద కూర్చుని నిండుగా ఊపిరి పీల్చి వదిలి నురుగు ఊదుకుంటూ కాఫీ తాగుతుంది. సరిగ్గా అప్పుడే తూర్పు దిక్కున ఆకాశం ఎర్రబడటం ప్రారంభిస్తుంది, కొత్త రోజును సృష్టించడానికి తయారవుతూ. అలా అలా నెమ్మదిగా ఎర్రని ఆకాశంలోంచి అంతకంటే ఎర్రనైన సూర్యబింబం పైకి వస్తూ ఉంటే చూడటం ఎంతో ఇష్టం. ప్రకృతిలో ఏ సృష్టి అయినా ఇక్కడి నుంచే ఆరంభం అనుకుంటుంది. ఆ ఉషోదయం రోజుకొక రకం అనుభూతినిస్తుంది కల్పనకి. వసంత ఋతువులో హాయిగా నిరాటంకంగా వచ్చి చిరునవ్వులు చిందిస్తున్నట్లు అనిపిస్తుంది. ఒకరోజు మబ్బులు చీల్చుకొని అతి కష్టం మీద వస్తాడు దినకరుడు. వచ్చాక కూడా కొంచెం సేపటికి కానీ వదిలి వెళ్ళవవి. అప్పుడు నాకు నా ప్రకృతికి మధ్య మీరెవరు అన్నట్లు ఒక్కసారిగా వేడెక్కిపోతాడు సూర్యుడు. ఇంకొక రోజు కల్పన అక్కడ కూర్చున్నంతసేపు రానేరాడు. ఆ రోజు చాలా త్వరగా వచ్చేసి స్వచ్ఛమైన వెలుగులు చిందిస్తున్నాడు. కిందికెళ్ళిపోదామని లేచిన కల్పనకి మెట్లగది ముందు ఉన్న పంచలో ఒక మూల గుడ్డు పెట్టి పొదుగుతున్న పావురాయి గుడ్డు మీద కూర్చోకుండా అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది. కుతూహలం కొద్దీ లేచి దూరంగా నిల్చొని చూస్తుంది కల్పన. గుడ్డు నెమ్మదిగా పగిలి ఆగి ఆగి కొట్టుకుంటూ అలసట తీర్చుకుంటూ ప్రతి తన్నుకి కొంచెంగా పగల కొడుతూ బయటకొచ్చింది బుజ్జి పావురం. చూడ్డానికి ఏమాత్రం అందంగా లేదు, కానీ అదే కొద్ది రోజుల్లో బుల్లి రెక్కలతో అటూ ఇటూ ఆసక్తిగా చూస్తూ ఎగరడానికి ప్రయత్నాలు చేసే అందమైన పక్షి అవుతుంది. సృష్టి రహస్యం. ప్రపంచంలోకి వచ్చే ముందే పోరాటంతో మొదలవుతుంది జీవితం, ఏ జీవికైనా. కల్పనకి ఏదైనా సరే ఆవిర్భావం గమనించడం చాలా ఇష్టం. మొలకెత్తుతున్న విత్తనాల దగ్గర నుంచి మనిషి జన్మ వరకు. ఆవిడ వృత్తి కూడా అటువంటిదే. ప్రతిరోజు ఇద్దరో ముగ్గురో పాపల్ని ఈ చైతన్య స్రవంతిలోకి తీసుకొచ్చే వైద్య వృత్తి. తల్లి గర్భంలో నుంచి బిడ్డను బయటికి తీసుకొచ్చే ప్రక్రియ ప్రతిసారి డాక్టర్ కల్పనకి ఒక సవాలే.
తల్లి ఎంత శ్రమ పడుతుందో బిడ్డ కూడా అంత శ్రమ పడుతుంది. గుడ్డును పగలగొట్టుకొని పైకొచ్చిన బుజ్జి పావురాయిలాగే. అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు ఒక క్షణంలో తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటాయి రెండు ప్రాణాలు. ఒకసారి అంతా సవ్యంగా ఉండి మామూలుగా కాన్పు అయిపోతుంది అనుకొని వేచి చూస్తే కాన్పు అయింది, కానీ పాపాయి మెడ చుట్టూ తాడు బిగుసుకుపోయి ఆ చిన్ని ప్రాణానికి ఉరి పడిపోయింది. అదే అరగంట ముందు ఆపరేషన్ చేసుంటే బ్రతికేది. అటువంటివి చాలా అరుదుగానే జరిగినా అది కల్పనకి పెద్ద దెబ్బే. తల్లి ప్రాణాలకి మాత్రం ఎప్పుడూ ఏ ముప్పు కలగలేదు తన హయాంలో. అయితే ఆ సృష్టి జరిగాక అమ్మ మొహంలో కనిపించే అలసటతో కూడిన ప్రశాంతత, స్నానం చేయించి తీసుకొచ్చిన బిడ్డని ఎత్తుకున్న తండ్రి కళ్ళల్లో కనిపించే గర్వంతో కూడిన సంతోషం, తాత అమ్మమ్మల హడావుడి చూస్తుంటే కల్పనకి అంతులేని ఆనందం. డాక్టర్ గారు, మీరు ఒక చిన్న సహాయం చేయాలండి. రెండు సంవత్సరాల కుర్రాడిని తీసుకుని ప్రదీప్, రమ వచ్చారు ఒక ఆదివారం సాయంత్రం కల్పన ఇంటికి. రమ వైద్యపరంగా ఏ సమస్య వచ్చినా కల్పన దగ్గరికే వస్తుంది. ప్రదీప్ కల్పనకి ప్రతి నెల ఆదాయ వ్యయాల లెక్కలని క్రమంలో పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ పనులు చూస్తుంటాడు. రేపు ఆసుపత్రికి రావచ్చు కదా? ఇది ఆరోగ్యానికి సంబంధించింది కాదు డాక్టర్ గారు, మీ సహాయం కావాల్సింది మా బాబు స్కూల్ అడ్మిషన్కి. ఒక్క క్షణం కల్పన మాట్లాడలేకపోయింది. పురుడు పోస్తే స్కూల్లో సీట్ కూడా ఇప్పించాలా? పైగా రెండేళ్లు నిండాయో లేదో ఇప్పటి నుంచి స్కూలా? వాడు కూడా అలాగే ఉన్నాడు, తల్లిదండ్రులకు తగ్గట్లే. ఐప్యాడ్ తీసుకొని సోఫాలో ఒక మూలకెళ్ళి కూర్చున్నాడు. ఇప్పటి నుంచి నా కళ్ళు ఎందుకైనా పనికొస్తాయా? కల్పన గాఢంగా నిట్టూర్చింది మనసులోనే. అవును డాక్టర్ గారు, ఇప్పుడు రిజిస్టర్ చేస్తేనే బాబుకి నాలుగేళ్లు నిండగానే స్కూల్లో సీటు తయారుగా ఉంటుంది. దయచేసి సహాయం చేయరా? మనసులో మాట తెలిసినట్లు అన్నాడు ప్రదీప్. అయినా నేను సీట్ ఇప్పించడమా? ఒంట్లో బాలేదంటే ఏమైనా చేయగలనేమో కానీ స్కూల్లో సీట్ అంటే నా వల్లేమవుతుంది? ఇల్లు హాస్పిటల్ తప్ప ఇంకేమీ తెలియదు నాకు. దయచేసి నన్ను వదిలేయండి. మీకు బాగా తెలిసిన వాళ్ళ స్కూలేనండి, సరస్వతి టెక్నో కాన్సెప్ట్ స్కూల్. అందులో ఒకసారి పిల్లల్ని చేర్పించామంటే ఇంటర్ వరకు చూసుకోనక్కర్లేదు. ఐఐటి కానీ మెడిసిన్ కానీ సీటు గ్యారంటీ. వీడంత పైకొచ్చాడంటే మీకు కూడా గర్వకారణమే కదండి డాక్టర్ గారు. అప్పుడే తన కొడుకు పెద్ద ఇంజనీరో డాక్టరో అయిపోయినట్లు పరవశంగా అంది రమ. అప్పుడు గుర్తుకొచ్చింది కల్పనకి, ఆ స్కూల్ కరస్పాండెంట్ గారి కోడలికి వారం పది రోజుల్లో తన హాస్పిటల్లోనే కాన్పు అవబోతుందని. ఇదంతా వీళ్ళకెలా తెలిసిందో, తను ఇప్పుడు ఏం చేయాలో సందిగ్ధంలో పడిపోయింది. గత కొద్ది నెలలుగా మీ ఆదాయంలో టెక్నో స్కూల్ రావు గారి దగ్గర నుంచి డబ్బు జమ అయిన సంగతి రిసీట్ పుస్తకాల ద్వారా తెలిసిందండి. హాస్పిటల్లో కనుక్కుంటే వారి కోడల గురించి చెప్పారు.
ప్రదీప్కి కల్పన ఏమనుకుంటుందో తెలిసిపోతున్నట్లుంది. ముందే సందేహాలు తీర్చేస్తున్నాడు. ఇంత చిన్న పిల్లాడిని స్కూల్లో చేరుస్తారా? కొంచెమైనా బ్రెయిన్ మెచ్యూర్. అబ్బెబ్బే లేదండి, ఇప్పుడు ఊరికే డిపాజిట్ కట్టేసి రిజిస్టర్ చేసుకోవడమే. నాలుగేళ్లు నిండాకే పంపడం. ఈలోపు ఏబిసిడీలు, నంబర్లు, రంగులు గుర్తుపట్టడాలు మనం నేర్పించాలి. దానికి వీళ్లదే కిండర్ గార్డెన్ ఉంది. ఇందులో సీటు వస్తే అందులో ఆటోమేటిక్గా వచ్చినట్లే, దానికి పంపుతాం రమ ఉత్సాహంగా చెప్తుంది. మరి వీడికి మాటలైనా వచ్చా? కల్పన సందేహం. కిండర్ గార్డెన్లో చేరాక నేర్చుకుంటాడండి. ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, మంచి యాక్సెంట్ కూడా వస్తుంది. మా బాబు భవిష్యత్ అంతా మీ చేతుల్లోనే ఉంది. దయచేసి ఒక్క సాయం చేయండి. కాసేపు ఉంటే కాళ్ల మీద పడేట్లుంది రమ. తప్పేట్లు లేదు కల్పనకి. సరే, వివరాలన్నీ రాసివ్వండి, చెప్పి చూస్తాను. గ్యారంటీ ఇవ్వలేను కానీ మీరా మాత్రం అన్నారు, అంతే చాలు. సంతోషంగా లేచి తమతో తెచ్చుకున్న ఫైల్ అంత కవరు టీపై మీద పెట్టి లేచారు ఇద్దరు. కుర్రాడు అయిష్టంగానే ఐప్యాడ్ మోసి లేచాడు. కల్పన ఇచ్చిన కిట్ క్యాట్ అక్కడే ఉంది. దానికేసి చూడను కూడా లేదు. Welcome doctor గారు, మీరు మా స్కూల్కి రావడం చాలా సంతోషం. I'm really happy. Techno concept school నిర్వాహకుడు అధికారి రావు గారు ఆహ్వానించారు. ఆవరణలో ఆగిన కారు వద్దకు వచ్చి ఒకసారి తల తిప్పి అంతా పరికించింది కల్పన. ఆరంతస్తుల ఆధునిక భవనం, చుట్టూ పదడుగుల స్థలం మాత్రం ఉంది. ముందు భాగంలోనే వచ్చిన కార్లు ఆగి తిరిగి వెళ్ళిపోవడానికి జాగా ఉంది. రావుగారు వెంట లోపలికి వెళ్ళిన కల్పనకి రివ్వుమని చల్లని గాలి తాకింది సెంట్రల్ ఏసీలోంచి. విశాలమైన హాల్లోకి తీసుకెళ్లారు. అది వారి గది. ఆధునికతకి మారు రూపంలా ఉంది. సోఫాలో కూర్చోగానే చల్లని పానీయం. కల్పన వచ్చిన పని చెప్పింది. కష్టమే అనుకోండి, కానీ మీరు చెప్తున్నారు కనుక తప్పకుండా ఇస్తాను. మా స్కూల్ గురించి మీరు అందరికీ చెప్పాలి. ఈ సిటీలో ఇటువంటిది ఇదొక్కటే. మేము చదువు ఒక్కటే కాకుండా పిల్లలకి అదర్ థింగ్స్లో కూడా తర్ఫీదిస్తాము. డాన్స్, మ్యూజిక్, గేమ్స్, డ్రామా అన్ని క్లాసులకి తీసుకెళ్ళి చూపించాడు. క్లాసులు బాగున్నాయి, కానీ బయటి ప్రపంచంతో సంబంధం లేదు. కిటికీలోంచి గాలి వెలుతురు రావు. నిరంతరం లైట్లు, ఏసీ ఉండాల్సిందే. ఫీజు అంకె విన్నాక మూర్ఛ వచ్చినంత పనైంది కల్పనకి. ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్, అందులోనే హోంవర్క్ అట. మరి రాయడం నేర్పించరా? అక్కర్లేదా? కల్పన గొంతులో నిర్వేదం. నేర్పిస్తామండి, రోజు రైటింగ్కి ఒక పీరియడ్ కంపల్సరీ. మరి సిగ్నేచర్స్ చేయాల్సి ఉంటుంది కదా, గర్వంగా చెప్పాడు రావుగారు. ఆట స్థలం ఎక్కడా?
ప్రస్తుతం ఇక్కడ లేదు. మా ఏసీ బస్సులో వీక్లీ ఒకసారి స్టేడియంకి తీసుకెళ్లి ఆడిస్తాము. నియర్ ఫ్యూచర్లో పెద్ద స్థలం తీసుకొని భవనంతో పాటుగా ప్లే గ్రౌండ్ కట్టే యోచనలో ఉన్నాం. కల్పనకి కడుపులో తిప్పుతున్నట్లుగా అనిపించింది. చిన్నప్పుడు తను చదువుకున్న బడిలోని విశాలమైన ఆట స్థలం గుర్తుకొచ్చింది. అంతెందుకు, తన పిల్లలు చదివిన కాన్వెంట్లో కూడా పెద్ద గ్రౌండ్ ఉంది. ప్రతిరోజు గంటకి తక్కువ కాకుండా ఆడుకునేవారు. కార్పొరేట్ స్కూళ్ళంటే ఏసీ జైళ్లేనన్నమాట. పక్కనే ఉన్న కిండర్ గార్డెన్కి కూడా తీసుకెళ్లి చూపించారు రావుగారు. అది ఇంకా పర్వాలేదు. పెద్ద హాల్లో రకరకాల ఆట వస్తువులు, ఒక పక్కగా పిల్లలు పడుకోవడానికి పక్కలు, ప్రతి నలుగురికి ఒక నానీ చొప్పున ఉన్నారు. హాలు వెనుక ఖాళీ స్థలం ఉంది. అందులో ఊయలలు, జారుడు బండ, సీసా ఉన్నాయి. పిల్లలు స్వేచ్ఛగా ఆడుకుంటున్నారు. హాల్లో అంతా సీసీ కెమెరాలు. తల్లిదండ్రులు వారి కంప్యూటర్లలో పిల్లలు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. కానీ అంతా చూసి తిరిగి వచ్చేటప్పుడు చూసింది కల్పన వేరే గదిలో ఉన్న పెద్ద టీవీని, అందులో వచ్చే కార్టూన్లని. సగం మంది పిల్లలు అక్కడే ఉన్నారు. ముఖంలో ఏ భావం కనిపించకుండా ఉండడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. టెక్నో కాన్సెప్ట్ రావు గారికి కృతజ్ఞతలు తెలిపి కారెక్కింది కల్పన. సరిగ్గా పాతికేళ్ల క్రితం తన పిల్లల కోసం ఇలాగే తెలిసిన వాళ్ళ ద్వారా అప్పట్లో మంచి స్కూల్ అని పేరు పొందిన కాన్వెంట్లో సీటు కోసం ప్రయత్నించడం గుర్తుకొచ్చింది కల్పనకి. అయితే అక్కడ విశాలమైన ప్రాంగణం, ప్రతి క్లాస్కి రోజు ఒక గంట ఆటలు లేదా డ్రిల్ క్లాసు ఉండేది. అందులో పోటీలు, బహుమతులు. ఏ కొద్ది మందికో తప్ప కళ్ళజోళ్లు లేవు. అందరివి సమమైన శరీరాలు. ఇప్పుడే చూసొచ్చిన స్కూల్లో సగం మందికి పైగా ఊబ శరీరాలే. పోను పోను వాళ్లకొచ్చే వైద్య సమస్యలని తలుచుకుంటే జాలేసింది కల్పనకి. వీధుల్లో ఆటలు తగ్గిపోయాయి. ప్రతి వీధిలోనూ సగం రోడ్డు ఆక్రమిస్తూ కార్లు, అందులోనే ఆడుకుందామంటే క్షణం విరామం లేకుండా కదిలే వాహనాలు. ఈ పరిస్థితి పెరిగేదే కానీ తగ్గేది కాదు. భావి పౌరుల భవిష్యత్తు తలుచుకుంటే ఒళ్ళు జలదరించింది. ఈ పోటీ ప్రపంచానికి కాన్సెప్ట్ టెక్నోలు ఉండాల్సిందే, కానీ పసివారి ఆరోగ్యాలని పణంగా పెట్టా. కల్పన ఆలోచనల్లో ఉండగానే హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆగింది కారు. తలుపు తీయకుండానే పరిగెత్తుకుంటూ వచ్చింది nurse. Doctor, emergency, C-section చేయాలనుకుంటా. పరుగులాంటి నడకతో లోపలికెళ్ళి ఆలోచనలన్నీ పక్కకి నెట్టి పనిలో పడింది డాక్టర్ కల్పన. పురిటికందని చేతుల్లోకి తీసుకోగానే ఎప్పట్లా సృష్టికి తన వంతుగా సహకరించినందుకు ఆనందం కలుగులేదు. ఆ పాప బాల్యం కళ్ల ముందు నిలిచి మొదటిసారిగా మనసంతా వికలమైంది. తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అభినందనలు చెప్తూ పరవశంగా చూస్తున్న తండ్రికి అందించింది. మర్నాడు పొద్దున్నే డాబా మీదకెళ్ళిన కల్పనకి ఆహ్లాదకరమైన దృశ్యం కనిపించింది. బుజ్జి పావురాయి నేల మీద పొర్లుతూ బుల్లి రెక్కలతో ఎగరడానికి ప్రయత్నం చేసి చేసి నెమ్మదిగా పైకెగిరి పిట్టగోడ మీద కూర్చుంది. దూరాన వస్తున్న పిల్లిని చూసి మరికొంచెం పైకెగిరి వేప చెట్టు కొమ్మనెక్కింది. తన్ని తాను రక్షించుకోవడం నేర్చుకుంది. కల్పన నిర్వేదం కరగసాగింది.
ఇదండి మంథ భానుమతి గారు రాసిన సృష్టి అనే కథ. ఈ కథ స్వాతి కథల పోటీలోనిది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.